తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Janasena M P కి ఝలక్ విషయం ఏంటో తెలియజేస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఏపీలో జనసేనకి ఉన్న ఎంపీలు ఎంతమంది అండి? ఇద్దరు. ఒకరు మచిలీపట్నం పార్లమెంటరీ ఎంపీ అయినటువంటి బాలశౌరి గారు, మరొకరు కాకినాడ పార్లమెంట్ ఎంపీ అయినటువంటి ఉదయ్ గారు. సో ఇప్పుడు ఎవరికి ఝలక్ అంటే ఈ కాకినాడ ఎంపీ అయిన ఉదయ్ గారికే. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే సైబర్ క్రైమ్. ఈ సైబర్ క్రైమ్ అనేది సామాన్యుల అకౌంట్లోనే కాకుండా ఏకంగా ఎంపీ గారి పేరు మీదే కొల్లగొట్టేశారు అని అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి మనం ఎంత అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి. ఇది పొలిటికల్ ఏం కాదండి, ఇది దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రజలకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశం పైన ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. సో kakinada mp uday srinivas గారి సంగతి తెలుసు కదా, ఆయనకి టీ టైం అనేది ఉంది. సో ఆ టీ టైంకి సంబంధించి సిఎఫ్ఓగా ఉన్నది ఎవరు అంటే గంగిశెట్టి శ్రీనివాస్ గారు. సో అయితే అసలు ఏం జరిగింది అని అంటే, ఒక అజ్ఞాత వ్యక్తి ఒక ఒక సిమ్ కార్డు తీసుకొని దానికి మామూలుగా వాట్సప్ ఇంకా అకౌంట్లు అన్నీ యాజ్ యూజువల్గా క్రియేట్ చేసుకుంటారుగా. ఆ డీపీలో ఎంపీ ఉదయ్ కుమార్ uday srinivas గారి పిక్ పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఏం చేశాడంటే అక్కడి నుంచి మొదలైంది అసలు కథ. ఈ గంగిశెట్టి శ్రీనివాస్ ఉన్నారు కదా సిఎఫ్ఓ, ఆయనకి వాట్సాప్ మెసేజ్ పెట్టాడంట, నేను ఫలానా ఎంపీనే, ఎందుకంటే ఆ కంపెనీ ఆయన కంపెనీయే కదా, ఎంపీ గారి కంపెనీ కదా టీ టైం అనేది. సో ఆ సిఎఫ్ఓకి మెసేజ్ పెట్టాడు, మెసేజే అది కూడా. సో నేను ఇట్లా ఫ్రెండ్స్ ఎంపీని, ఇది నా క్రొత్త నెంబరు అని అని చెప్పేసి పెట్టి నాకు కొంత అమౌంట్ అడ్జస్ట్ చేయాలి అని చెప్పేసి అడిగాడట. సో మొత్తం మీద ఎంత అమౌంటో తెలుసా? తొంభై రెండున్నర లక్షలు, అంటే తొంభై రెండు లక్షల యాభై వేల రూపాయలు పదకొండు ట్రాన్సాక్షన్స్ చేశారు. చేసిన తర్వాత సరే అయిపోయింది. ఎవరైతే మరి ఆ పేరు మీద అడిగారో ఆ అకౌంట్లకి అతను వేశారు. వేసిన తర్వాత సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన వీరిద్దరు కలిశారన్నమాట. కలిసిన తర్వాత ఏం సార్ మీకు ఆ అకౌంట్లో డబ్బులు వచ్చేసినాయి కదా అని అని చెప్పేసి అన్నారు. అప్పుడు దాకా కూడా ఆయనే అడిగాడు కాబట్టి ఇంక మాట్లాడేది ఏముందిలే అనే ఉద్దేశం మీద ఈయన అనుకుని ఉన్నారు. సో వేసేసారు. తీరా మొత్తం అయిపోయిన తర్వాత కలిసిన తర్వాత డబ్బులు ఏంటి నేను అడగడం ఏంటి అని చెప్పేసి అంటే, అయ్యో ఇట్లా ఇట్లా జరిగింది కదా అని అంటే, ఓహో అప్పుడు ఇది సైబర్ క్రైమ్ చోటు చేసుకుంది, ఈ సైబర్ నేరగాళ్ళు ఈ పని చేశారు అని చెప్పేసి గ్రహించి అప్పుడు కంప్లైంట్ రైజ్ చేశారు. ఈ సైబర్ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు ఏం చేశారంటే ఇక అప్పుడు దాన్ని ఫ్రీజ్ చేస్తే ఒక సెవెన్ ల్యాక్స్ వరకు కూడా ఫ్రీజ్ చేయగలిగారు. అంటే ఎనభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు మాత్రం రికవర్ కాల చేయాలి. మరి అంటే వదలరులేండి, ఎంపీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి వదలరు. ఇక్కడ గుర్తించవలసిన అంశం ఏంటి అంటే, janasena పార్టీ అనగానే కొంచెం పవర్ఫుల్ పార్టీయే కదా, సంఖ్యాబలం తక్కువగా ఉన్న ఎంపీలది ఎమ్మెల్యేలది ఆ పవన్ కళ్యాణ్ గారి వలన ఆ పవర్ తెలుసు అందరికీ. సో ఎట్లా ఉంటుంది అని చెప్పి దాని ఇంపాక్ట్. అయినా కానీ సైబర్ నేరగాళ్ళు ఆ ప్రకారంగా చేశారు అని అంటే ఎంత తెగింపు చూడండి. సో ఇక వాళ్ళకి ఎంపీయా ఎమ్మెల్యేనా మంత్రియా ఏం పట్టమేమో. సో ఆ విధంగా చేసేసారు అంటే వాళ్ళు డేరుగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు ఇది బయటకు వచ్చింది. తొంభై రెండున్నర లక్షల రూపాయలంటే ఏంది ఆషామాషి వ్యవహారమా? కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్మార్ట్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో సైబర్ క్రైమ్లు అలాగే పెరిగినాయి. ఏదో మనందరం కూడా స్మార్ట్ ఫోన్ ఉంది, బ్రహ్మాండంగా అంతా ఈజీగా ఉంది, ఏటీఎం దాకా వెళ్ళే పని లేదు, గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, పేటీఎం ఉంది అని అనుకుంటే సరిపోదు. వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇష్టానురీతిగా ఏ సైట్లు పడితే ఆ సైట్లు, ఏ లింకులు పడితే ఆ లింకులు ఓపెన్ చేసేసి ప్రెస్ చేసేసారనుకోండి, ఆటోమేటిక్గా మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా స్వాహా. ఇప్పుడు మనిషి పరిస్థితి ఎట్లాగుంది అంటే లిక్విడ్ క్యాష్ ఇంట్లో పెట్టుకోలేడు, ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ దొంగతనాలు, అదొక బెడద, క్యారీ చేయలేము. ఆ పోనీ డిజిటల్ మనీగా మనం అకౌంట్లో పెట్టుకుందాం, ఆ గూగుల్ పేను ఫోన్పేను నమ్ముకొని అని అనుకుంటే ఆ పరిస్థితి చూస్తే ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేయాలి పరిస్థితి. సో అందుకనే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన ఎంపీ పరిస్థితే ఈ రకంగా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనే ఆందోళన ఉండదా? కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి. ఈ స్మార్ట్ ఫోన్లు ఏమవుతున్నాయంటే ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డలు కాసేపు ఏదో వాళ్ళని ఏడకుండా ఉంటారనో లేకపోతే భోజనం చేయటానికనో మనం ఇస్తాం. ఇచ్చిన తర్వాత వాళ్ళకి తెలియదు, ఏదో గేముల కోసమనో ఇంకోటో ఇంకోటో ఓపెన్ చేస్తారు. ఆటోమేటిక్గా అదే సమయంలో కనుక ఏదైనా ఇట్లాంటి ఫ్రాడ్ లింక్స్ వచ్చినాయి అనుకోండి, అది ప్రెస్ చేసేస్తే కావాలని బై మిస్టేక్ పిల్లలు, అప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో అమౌంట్ స్వాహా అయిపోద్ది. అప్పుడు ఎంత బాధపడినా అవి తిరిగి వెనక్కి రావు. ఇంతకీ అసలు మా మన అకౌంట్లోంచి డబ్బులు పోయిన సంగతి కూడా ఎందుకు నోటీస్ చేస్తాం? ఎందుకంటే పిల్లల చేతికి ఇచ్చాం ఫోను. ఆ తదుపరి ఏదైనా మనం ట్రాన్సాక్షన్ చేయవలసి వచ్చినప్పుడు ఆ గూగుల్ పేనో ఫోన్పేనో యాప్ యూజ్ చేసేటప్పుడు తప్ప అప్పటి వరకు గ్రహించలేం. ఒకవేళ దురదృష్టవశాత్తు డబ్బులు పోయిన రెండు మూడు రోజుల వరకు కూడా మనం ట్రాన్సాక్షన్ చేసే అవకాశం లేదనుకోండి, మామూలుగా చేసే అవకాశం అవసరం రాలేదనుకోండి, చెయ్యం. తర్వాత రెండు రోజుల తర్వాత చూస్తే అప్పటికి ఇది పరిస్థితి అనుకోండి, అప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేస్తే కంప్లైంట్ చేస్తే రికవరీ పొజిషన్ ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిందనుకోండి ఇష్యూ కొంచెం కాంప్లికేట్ అయ్యిద్ది రికవర్ చేయటానికి. సో ఇది సైబర్ క్రైమ్ పోలీసులు కూడా వీలైనంత వరకు ఇట్లాంటి అవాయిడ్ చేయాలి అని చెప్పేసి అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. At the same time public నుంచి కూడా దాని నుంచి స్పందన ఉండాలి, మనం ఏ విధంగా ఉండాలి, ఆ అవేర్నెస్ అనేది మనకు కూడా కలగాలి. అంతేగాని ప్రతిదీ వాళ్ళు చెప్పలేదు మనం చేయలేదు అనే తరహా కాకుండా ఇప్పుడు అన్నీ వాళ్ళు చెబితేనే చేస్తున్నారా? ఇన్స్టాగ్రాములు రీళ్ళు పెట్టుకుంటారు, నాలుగు స్టెప్పులు వేస్తున్నారు, అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారు, ఇవన్నీ తెలిసినప్పుడు ఆ జాగ్రత్తలు మాత్రం తెలియదా?
కాబట్టి మనం ఎవరినో బ్లేమ్ చేసేదానికంటే మన జాగ్రత్తలు మనం తీసుకుందాం. సో ఇప్పుడు చూడండి, అధికార పార్టీకి ఎంపీకి ఆయన పరిస్థితి, ఆయన ఫోటోనే వాడేసుకొని చేశారు అంటే వాళ్ళ బరితెగింపుకి ఇంకేం చెప్పాలి చూడండి, వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. వాళ్ళకి అఫ్కోర్స్ దొరకకుండా ఏం పోరు, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, పులుసు గారిన దాకా ఉంటుంది లోపల భజన కార్యక్రమం, దాంట్లో ఎటువంటి సందేహం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఈ పిచ్చి పిచ్చి లింకులు లేకపోతే కొన్ని ఉంటాయి, ఎలా ఉంటాయంటే ఇది మీరు ఒక ఇరవై మందికి ఫార్వర్డ్ చేస్తే మీకు అది వచ్చేస్తుంది, ఇది ఎవడికి ఎంత దురద ఫ్రీగా ఇవ్వటానికి. ఒకటి ఆలోచించండి మీరు, మనం ఏం చేసామని ఫ్రీగా ఏదైనా వస్తుంది. ఇంకొంతమంది ఫోన్ చేస్తారు, మీకు లక్కీ డిప్పులు ఇది వచ్చింది అది వచ్చింది అంటాడు. ఎందుకు ఇస్తాడు లక్కీ డిప్పు? మీరు ఏం చేశారు లక్కీ డిప్ వస్తుంది? అట్లా నాకు చాలా కాల్స్ వచ్చినాయి. The same question I asked, ఏం చేశానమ్మా, నేనేం షాపింగ్ చేశాను, దేంట్లో వచ్చింది నాకు చెప్పండి అని చెప్పి. అది కాదండి ఇదండి, ఏమిదే ఆ లక్కీ డిప్ ఏదో వచ్చిన తర్వాత క్యాష్ తీసుకుని రండి, నేను పలానా అడ్రస్లో ఉంటానని చెప్పేసి చెప్తామే. సో అంతేగాని ఎలా పడితే అలాగా ఈ ఫోన్లు చేస్తారు, మెసేజ్లు పంపిస్తారు, లింకులు ఫార్వర్డ్ చేస్తారు. మనం కక్కుర్తి పడి కనుక చేసామంటే ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అనే పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి తప్పట్ల ఆ పరిస్థితులు. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే ఇది కేవలం అవేర్నెస్ కోసమే నేను చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.